ఇప్పుడు మీరు నీలం రాఫ్డి కొట్టు అవును అక్కడ ఎన్టీ రామేంద్రం కొట్టండి చాలా ఫేమస్ అన్నమాట హిమాలయంలో ఉన్న ముఖ్యమైన టెంపుల్స్ శబరిమల యాత్ర పోయిన సంవత్సరం కూడా వెళ్ళాను ఆట ఇప్పుడు ఒక కిడ్నీ ప్లేసిందు యాత్ర చేయలేకపోతున్నాను అయితే కూడా నిన్న లాస్ట్ ఇయర్ వెళ్ళాను దర్శనం చేసి వచ్చాను ఇక్కడ ఈ సంవత్సరం నేను మాలే వేయలేదు కంటిన్యూ చేశారు అది అలాగే ఒక్క సంవత్సరం అడ్మిట్ అయిపోయిన ఇప్పుడు ఈ సంవత్సరం వేయలేదు ఈసారి సారి మాలే వేయడం నాకు లేదు మాలే వేయ వేస్తే ముద్దరికాయ ఇచ్చి పంపించాలని అనుకున్నాం అని అది మాలే వేయడానికి కొద్ది అటంకాలుగా నేను వేయలేదు మాలే వేస్తే ఆటంకం వస్తే నాకు కానీ మాలే వేయకుండా ఉన్నప్పుడు ఆటలు ఎక్కువ జేప స్వామి భక్తుల కంటే సాధారణ ప్రజలు ఎక్కువగా ఉన్నారు వాళ్ళందరికీ కూడా మీరు అన్నం పెడుతున్నారు దీన్ని మీరు అంటే భక్తిగా భావించాలా లేకపోతే స్వామియే శరణమయ్యప్ప ప్రస్తుతం ఈ అయ్యప్ప శరణ ఘోష విశాఖలోని అనేక ప్రాంతాలలో ప్రతిధ్వనిస్తూ ఉంది అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు దశకంలో ఎంతమంది అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన భక్తులు ఉండేవారు వారు మాలధారణ ఎక్కడ చేసుకునేవారు తదితర వరాలి అసలు ముఖ్యంగా నేను అయ్యప్ప స్వామి అది యాకు ప్రాప్యత చేసన్నమాట 92 సంవత్సర టౌన్ లో పూజైనర్ దా అద్ర కుతే తెలిసిందట మీ మెలియ తక్కువనారు హ్ అలే యాత్రే చెంగ చేడబూ మిగిలిన యాత్ర కూడా భాగ చేసన్నమాట ఓకే చారదమ యాత్ర ఎన్ని సార్లు వెళ్ళో నాకే తెలియదు అలాగే 19 95 97 99 అలాగే 2007 2011 ఈ సిక్స్ ఇయర్స్ మే కైలాస్ కైలాస్టే సిక్స్ ఇయర్స్ సిక్స్ టైమ్స్ అలాగే గుహాక్షేత్రం అది ఇది హిమాలయంలో ఉన్న ముఖ్యమైన టెంపుల్స్ శబరిమల యాత్ర పోయిన సంవత్సరం కూడా వెళ్ళాను ఇప్పుడు నేను ఒక కిడ్నీ పేషెంట్ యాత్ర చేయలేకపోతున్నాను అయితే కూడా నేను లాస్ట్ ఇయర్ వెళ్ళాను దర్శనం చేసి వచ్చాను ఇక్కడ ఈ సముద్రం నేను మాల వేయలేదు ఓపలేదు అందువల్ల మానేసి అన్నమాట ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్స్ కావాలంటే అడగండి చెప్తాను ఓకే అంటే అంటే మీరు అంటే అయ్యప్ప స్వామి అంటే ఇప్పటిదాకా మీరు ఎన్నిసార్లు అయ్యప్ప స్వామి ఆలోచన చేశారు ఎన్నిసార్లు యాభై నాలుగు సంవత్సరాలు చేశారు యాభై నాలుగు సంవత్సరాలు కంటిన్యూగా చేశారు ఒక్క సంవత్సరం అడ్మిట్ అయిపోయిందట ఇప్పుడు ఈ సంవత్సరం వేయలేదు అంటే ఇప్పుడు మీరు సబరిమాల అంటే సబరిమల వెళ్ళలేకపోయినప్పటికీ కూడా భక్తుల కోసం ఇప్పుడు ఈసారి మాలే వేయడం నాకు మాలే వేసి ముందరికాయ పంపించాలని అనుకున్నాం అలాగే మాల వేయడానికి కొద్దిగా ఆటంకాలు నేను వేయలేదు మాల వేస్తే ఆటంకం వస్తే కానీ మళ్ళీ స్వామి మరొకటి మీరు ఇక్కడ అయ్యప్ప స్వాముల కోసం ఇక్కడ అన్న అన్నదానం ఏర్పాటు చేస్తున్నాం అన్నారు కానీ ఇక్కడ అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి భక్తుల కంటే సాధారణ ప్రజలు ఎక్కువగా ఉన్నారు వారందరికీ కూడా మీరు అన్నం పెడుతున్నారు దీన్ని మీరు అంటే భక్తిగా భావించాలా లేక సంతృప్తిగా భావించాలా భక్తి సంతృప్తి రే భక్తి ఉండే సంతృప్తి వస్తుంది అంటేకినమాట భక్తి సంతృప్తి పక్వకనమాట ఈ వక ఏ రకంగా మీరు డబుల్ సం కలెక్ట్ చేసి ఈ కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం చేస్తే సంతృప్తి వస్తుంది ఇప్పుడు అసలు నేను అసలు బౌలితే అంటే కన 81 81 81 అసలు అయితే ఈ ఆరోగ్యం బౌలితే అనక అయితే నేను రకంగా వచ్చం ఈ కార్యక్రమం ఇది చూస్తే సంతృప్తి ఉన్ననే అనేవాళ్ళు ఏదో రకంగా రండి అండి అని చెప్పేసి మరొకటి మీరు చెప్పారు పంతొమ్మిది వందల అరవై రెండు డెబ్బై రెండు నాటికి మీరు అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు మీతో పాటుగా ఎంత మంది అయ్యప్ప భక్తులు ఉన్నారు ఎవరు లేరు కేరళ వెళ్ళి మాల వేసుకున్నాను ఇక్కడ శబరిమల యాత్ర అనుకున్నప్పుడు మాల వేయడానికి గురుస్వామి లేదు అంటే తెలీదు అయ్యప్ప యాత్ర చేసేవాళ్ళు వైశాఖలు ఎవరు లేరు ఒక రైల్వేలో లో ఒకతను ఉండేవాడు అలాగే అతని పేరుంది పిల్లల సమయం వాళ్ళు ఇద్దరే వాళ్ళ దగ్గర వెళ్ళడానికి ఇష్టపడలేదు నేను కేరళ వెళ్ళి మిస్ట్రీస్ తిన్నదని అవుతాయి గురు సమయం టైంలో కూడా ఆయన దగ్గర వెళ్ళి మాలు వేసుకున్నమాట రెండో సంవత్సరం కూడా ఎలాగో చేసావు మూడో సంవత్సరం మా అన్నయ్య బయలుదేరే అనమాట మూడో సంవత్సరం ఆయనే చెప్పాను సొంతంగా మాల వేసుకోడానికి కష్టపడి ఇక్కడ రావట్లేదని అప్పటి నుంచి సొంతంగా మాల వేయడం ఇరుడి కట్టడానికి కేరళ వెళ్లేవాడు అప్పటి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాతో పాటు రావడం ఒక్కరు ఇద్దరు నాలుగురాయిప్పుడు ఏంటంటే అరవై డెబ్బై మతొక్కరు మా ఇల్లు దానికి వాళ్ళ ప్రతి ఉన్నాయి కార్యక్రమం అన్ని కట్ట ఎంతమంది వాళ్ళకి భోజనం ఏదైనా అన్ని పెడుతున్నాడు వాళ్ళకి డెబ్బై రెండు మీరు మీకు తెలిసి మీతో పాటు ఒకరు వేసుకుంటారు విశాఖపట్నం అదే నాలుగు எ இல்ல அண்ட் அய்யஸ்விய மணி எப்படி பெருகி மாரி அது கிராமசாரி மூணு சார் விரதம் అంటే మీకు అంటే మీకు వీళ్ళందరూ సహకారం చూస్తున్నాం చాలా అంటే అంటే మిమ్మల్ని ఒక గురు సమానులుగా చూస్తున్నారు ప్రతి ఒక్కరు వచ్చి మిమ్మల్ని మీ ఫాదర్ నమస్కరిస్తున్నారు ఎంతో వినయ విధేత చూపిస్తున్నారు మీరు దాదాపుగా ఎనిమిది పదులు వయసు దాటున్నారు ఈ గౌరవం ఈ తాలూకా ఈ సంప్రదాయం మీకు ఎలా అనిపిస్తుంటుంది చూడండి నేను ఎన్నో యాత్ర చేశాను అనమాట ఏదో ఒక్క యాత్ర మాకు ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు నేను ఏం చెప్తారు అదే వాళ్ళు వింటారు ఇంకోటి చేయరు అంత వినయంగా చెప్పిన మాట ఎన్ని కార్యక్రమాలు చేసినట్టు ఎక్కడ ఎప్పుడు మనకు ఫెయిల్ అవ్వలేదు హిమాలయ యాత్ర ఎన్ని చేస్తుంది కష్టపడి వస్తుంది కొండబడి అదేది అయితే ఎవరికి ఎటువంటి ప్రమాదం ప్రమాదంగా జరగలేదు ఏం చేయలేదు ఆరుసారి చేస్తారు అప్పుడు కూడా ఫస్ట్ టైం నేను ఒక్కరే వెళ్ళాను సెకండ్ టైం ఇద్దరు ఉండే అనమాట அலா மிஸ்ஸஸ் பாப்பா இது கூட வெள்ளிதான் யாத்திரை கண்டக்ட்னா ரே அன்னி అనుకున్న ప్రకారంగా అనుకున్న నేటివిగా కార్యక్రమం జరిగింది ఓకే రైట్ ఇప్పుడు వీళ్ళందరూ సహకారం మీకు లభిస్తుంది ఎలా లాభిస్తున్నారు మీరు అయ్యో ఏం లాగా లేకపోతే నేను ఎలా కొంటాను నీ వాళ్ళు నేను ఉన్నాను నేను వాళ్ళు ఉన్నాను అదే ఓకే నేటిపండి గారు నేను వాళ్ళు ఉన్నాను వాళ్ళు నేను ఉన్నాను ఇది పేరు సో సార్ ఎన్పి నారాయణ కుట్టి ఇది ఎన్పి నారాయణ కుట్టి చాలా ఆశ్చర్యం నిజంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండో దశ అంటే ఇప్పటికీ క్రితం అంటే యాభై ఏళ్ళ క్రితమే విశాఖలో సాయప్ప స్వామి మాల ధరించారు అంటే ఆయనకి తెలిసి ఈయనతో పాటు మహా ఉంటే అక్కడ నలుగురు ఐదుగురు ఉండుంటారు అప్పటికి కూడా ధారణ చేసేందుకు గురుస్వామి కూడా లేకపోతే కేరళ వెళ్ళి ఆయన వేసుకుని ఉండడం జరిగింది అయితే డెబ్బై రెండు తర్వాత విశాఖపట్నంలో క్రమక్రమంగా అయ్యప్ప స్వామి మాల ధారణ చేసే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది ప్రస్తుతం విశాఖలో దాదాపుగా ఎంతమంది ఉండొచ్చు స్వామి అయ్యప్ప స్వామి మాల ధరించిన వారు ప్రస్తుతానికి అంటే దాదాపుగా ఇప్పుడు ఎక్కడ చూసినా వేలాది మంది నాకు తెలిసే ఆ సంఖ్య సుమారుగా లక్ష వరకు ఉండొచ్చు నేను అనుకుంటున్నాను ఎందుకంటే కార్తీక మాసం ప్రారంభమైన తర్వాత కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి తాలూకు మాల దాదాపు ప్రతి వీధిలోనే కూడా అయ్యప్ప స్వామి పేరు మారుమోగిపోతూ ఉంటుంది స్వామియే శరణమయ్య శరణ ఘోష వినిపిస్తూ ఉంటుంది సో ఈ క్రమంలోనే ముందుగా ముందుగా తమ్ముడు అయ్యప్ప స్వామి మాల వేశారు తర్వాత ఈయన బాటలో ఆయన అన్నగారు కూడా అయ్యప్ప స్వామి మాల ధరించారు క్రమంలో పదుల సంఖ్య నుంచి వంద సంఖ్యలోకి ప్రస్తుతం వేల సంఖ్యలోకి అయ్యప్ప స్వామి మాలధర ధరించినటువంటి పోతున్నారు ఈ క్రమంలోనే ఆయనకి ఇప్పుడు ఆరోగ్యం బాగలేకపోయినా ఎనభై ఒక్క ఏళ్ళు ఆయన కిడ్నీ సంబంధించినటువంటి కిడ్నీ కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు అంటే ఆయన వెళ్ళలేకపోయినప్పటికీ కూడా యాభై నాలుగు సార్లు ఇప్పటివరకు కూడా ఆయన అయ్యప్ప స్వామి ధరించారు ఆయన వెళ్ళలేనప్పటికీ కూడా ఆయన సంతృప్తి కోసం భక్తులలోనే దైవాన్ని చూస్తూ ప్రజలలోనే దైవాన్ని చూస్తూ ఈ రోజున వేలాది మందికి ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు సో ఆ అయ్యప్ప స్వామి తాలూకా

గురుగారు దయ స్వామి అనుగ్రహం ఆయన అంతా నేను నలభై రెండు సంవత్సరాలు యాత్ర చేస్తున్నాను ఆయన ఎలా చెప్తే అలా చేసి వెళ్తున్నాము హ్యాబీగా ఉన్నాం ఆయన బాగున్నారు మేము బాగున్నాం సరే మేము ఎన్నో సంవత్సరాల నుంచి గురుగారు భారతతో పాటుగా మా యాత్ర అలా ప్రారంభించుకొని స్వామి అందరం కూడా గురుగారు ఆశీసులుతోనే వారి వెనకాల వెళ్తున్నాం ఈ రోజుకి చాలా సంవత్సరాలుగా గురుగారి ఆలోచన మేరకు ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం చేయదలుచాం ఈ కార్యక్రమం తలపెట్టిన నుంచి కూడా స్వామి గారి ఆశీస్సులతో అందరం కూడా వారి శిష్యు బిష్యు బృందం అందరం కూడా కలిసి చాలా జయప్రదంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చాలా చేస్తున్నాం ఇంకా జరుపుతామని కూడా మనం చేసుకుంటున్నాం నా పేరు గణేష్ మా గురుగారు ఆదో రోజు లో మాలేసాను ఈ రోజుకి బ్రేక్ లేకుండా ప్రతి సంవత్సరం కూడా గారి ఆశీర్వాదంతో ప్రతి సంవత్సరం ఇంకా వెయ్యాలని కోరుకుంటున్నారు నా పేరు రామచంద్ర అండి తొంభై మాలేసాను కానీ మాకు ఏ మాకు చేసిన పుణ్యం అండి మేము ఈనాడు చేసుకున్న పుణ్యం వల్ల మేము ఈ గృహాలు కాలు పట్టుకున్నాము హ్యాపీగా మేము పిల్లలు హ్యాపీగా పుస్తకానికి హ్యాపీగా చుట్టుపడుతున్నాము ఇంకా ఇంకా ఎలా చేయాలని ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాయి మూడు సంవత్సరం బాగా కానీ ఒక కడుపులో ప్రాబ్లం వచ్చి ట్వంటీ త్రీలో పోయారు టూ థౌసండ్ త్రీ టూ థౌసండ్ త్రీలో పోయారు కదా అవును అక్కడ ఎన్పి రామేంద్ర కొట్టంటే చాలా ఫేమస్ అనమాట ఇంకో కొట్టండి మారిపోయారు అన్నీ ఉన్నప్పుడు అది అమ్మశారు అదే మా అన్నయ్య గారు